My best, even though I'm so stressed out. Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out. But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't. That's what guides me the most. Your lies, I'll do what I want.
పొద్దున్న నుంచి పెద్ద టెన్షన్గా ఉందన్నమాట. అసలు ఏం చేయాలో అర్థం కావట్లా. ఆల్రెడీ చెప్పాను కదా కిచెన్ గురించి, ఈ వైట్ దీని గురించి. యాక్చువల్లీ ఈ కిచెన్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో అది ఏదో న్యాచురల్ స్టోన్ అటండి, జాగ్రత్తగా వాడుకోండి అని చెప్పి రాశాడు. బట్ ఎంత జాగ్రత్తగా అంటే అసలు ఏమీ పడడానికి లేదు, పిచ్చి లేస్తుంది నాకైతే. అసలు ఏదైనా గిన్నె పెట్టాలన్నా మన కుక్కర్లు అవి కొంచెం వెయిట్ ఉంటాయి కదా, దాని మీద పెడుతుంటే ఏదో నల్లగా కొంచెం రుద్దుకుపోయినట్టుగా స్క్రాచ్ పడిపోతుంది అనమాట. చచ్చిపోతున్నానండి బాబు. అక్కడికి నాప్కిన్స్ అవన్నీ వేసుకుంటూ చేస్తున్నాను, బట్ స్టిల్ ఎక్కడో చోట మిస్ అవుతూనే ఉంటుంది. ఇవాళ ఏంటంటే యాక్చువల్లీ కవర్ వేసానండి ఇక్కడ, ఎందుకన్నా మంచిది సేఫ్ సైడ్ కదా అని ఒక కవర్ వేసాను. మన చందన బస్ కవర్ లాంటివి వస్తే దాన్ని కట్ చేసి జస్ట్ వేసి దాని మీద వాడుకుంటున్నాము. అయితే మరి ఎట్లా ఆ కవర్కి పసుపు ఉంది అనమాట, పసుపు అంటుకుంది. అది నేను ఇవాళ క్లీన్ చేద్దామని తీసేసరికి దేవుడా, అది అసలు పసుపు అస్సలు వదులుతలేదు, అది పోవట్లేదు. రుద్ది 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 ఎంత రుద్దినా పోవట్లేదు. నాకైతే అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదండి బాబు. సో ఇవి కూడా అంటే దీనివల్ల ఏం ఉపయోగం చెప్పండి, లేనిపోని టెన్షన్లు తప్ప. వాడికి నా కోసమే దొరికిందా అన్నట్టుందనమాట. ఇదేదో న్యాచురల్ కలర్ పట్టుకుంటుంది, న్యాచురల్ స్టోన్ అని చెప్తున్నాడు అనమాట. సో ఎందుకు వేసాడు రా బాబు అని. ఇక్కడ చూస్తున్నారు కదా చిన్న చిన్న మచ్చలు, ఈ మన స్టీల్ గిన్నెలు వెయిట్ ఉన్నవి ఏమైనా పెడుతున్నప్పుడు ఇలా గిరుకుపోతుంది అనమాట, ఇది మచ్చలు పడిపోతుంది. ఈ మాత్రం కూడా లేకుండా కిచెన్ ప్లాట్ఫామ్ ఎలా వాడతామండి, పెట్టడానికి కూడా లేకుండా చాలా కష్టంగా ఉండింది అనమాట. Bye bye. And ఈ వీడియోలో నా రిక్వెస్ట్ ఏంటంటే, కొంతమంది మన సబ్స్క్రైబర్స్ ఫ్రెండ్స్ యూకే నుంచి కూడా ఉన్నారనమాట. సో ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ నాకు ఒక మంచి కిచెన్ ప్రోడక్ట్ సజెస్ట్ చేయండి. సో ఏంటంటే స్ట్రెయిన్స్ లాంటివి తొందరగా ఈజీగా పోయేవి. అలాగే మాకు వచ్చేసి ఇక్కడ వాటర్ కూడా హార్డ్ వాటర్ ఉందండి, అవి కూడా స్టెయిన్స్ అవుతున్నాయి అనమాట. సో బాత్రూమ్స్ అవి క్లీన్ చేయడానికి ఏదైనా మంచి ప్రోడక్ట్ ఉంటే నాకైతే రికమెండ్ చేయండి ప్లీజ్. అండ్ నేనైతే ఏంటి అంటే ఆల్డీకి వెళ్ళినప్పుడు ఇది ర్యాండమ్గా ఇది పిక్ చేసుకున్నాను అనమాట. కిచెన్ క్లీనరు అని చెప్పేసి ఉంది దీని మీద. సర్లే ఇది ఉపయోగపడుతుందేమో అని తెచ్చుకున్నాను. బట్ నేను చాలా తక్కువ యూజ్ చేశానండి. జస్ట్ నేను టెస్ట్ చేద్దాము అని చెప్పేసి ఒక చిన్న స్ట్రెయిన్ కనిపిస్తే షింక్ దగ్గర, సో దాని మీద వేసాను అనమాట. కానీ అది పైన లేయర్ని తినేస్తుంది, డ్యామేజ్ చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ, అంటే స్పెసిఫిక్గా చూస్తే కానీ తెలియదు, నార్మల్గా వైట్లో కలిసిపోయింది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూసారా, ఇక్కడ ప్యాచ్ లా కనిపిస్తూ ఉంది. సో ఈ ప్యాచ్ ఏంటంటే అది వేయడం వల్ల, లిక్విడ్ వేయడం వల్ల అక్కడ ఆ ప్యాచ్ పైన సర్ఫేస్ ఏదైతే ఉందో అది డ్యామేజ్ అయిందనమాట. సో అది ఎంత మన ఇల్లు కాకపోయినా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి. ఇలా డ్యామేజింగ్ ప్రోడక్ట్స్ అయితే మనం వాడకూడదు, మేబీ అవి హార్మ్ఫుల్గా ఉంటాయి కదా. సో నాకు కొంచెం మంచిది ఇట్లా డ్యామేజ్ చేసేది కాకుండా ఒక మంచి ప్రోడక్ట్ ఏదైనా ఉంటే ప్లీజ్ రికమెండ్ చేయండి.
నేనైతే రోజు బయట చూస్తూ ఉంటాను కదండి. ఈ రోజు అయితే ఇక్కడ గ్రాస్ రోడ్ సైడ్ ఉంటుంది కదా, ఆ గ్రాస్ అయితే కట్ చేయడానికి ఈ వెహికల్ వచ్చిందనమాట. చిన్న వెహికల్ చక్కగా గిరగిరా భలే తిరుగుతుంది అనమాట. సో అంటే టర్నింగ్స్, కార్నర్స్, చెట్ల మధ్య చుట్టూరు భలే తిరుగుతుంది అనమాట. చిన్నది చాలా హ్యాండీగా అనిపిస్తుంది చూడటానికి. ఇలా డెవలప్డ్ కంట్రీస్లో ఎక్కువగా మనుషుల మీద కాకుండా ఇలాగ మిషనరీ మీదే ఆధారపడుతూ ఉంటారు కదండి. ఇలాగ మన ఇండియాలో కూడా చక్కగా లేబర్ మీద కాకుండా ఇట్లా మిషన్స్ మీద అయితే తొందరగా వర్క్ అవుతుంది, అలాగే నీట్గా కూడా ఉంటుందేమో అనిపిస్తూ ఉంటుంది ఇవన్నీ చూస్తున్నప్పుడు. మిషన్ వచ్చేసి కట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక పర్సన్ వచ్చారనమాట. ఆ రోడ్డు పక్కన ఆ పైన కింద పడినట్టు గడ్డి ఏదైతే ఉందో దాన్ని అయితే చక్కగా క్లీన్ చేసేసి వెళ్ళిపోయారనమాట. ఆయన కూడా ఏదో సింపుల్ కైండ్ ఆఫ్ మిషన్ అయితే యూజ్ చేస్తూ ఉన్నారు.
నాకైతే ఆ టూల్స్ పేర్లు అయితే తెలియదండి, వాటిని ఏమంటారో ఏమో. యాక్చువల్లీ గార్డెన్స్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కావచ్చు. వెంకట్ ఇండియన్ స్టోర్ నుంచి వస్తూ వస్తూ ఒక ఉసిరికాయ తీసుకొచ్చారండి. నేను అడిగాను అనమాట, ఏంటి ఉసిరికాయలు దొరుకుతున్నాయా ఇప్పుడు అని చెప్పేసి. అవును దొరుకుతున్నాయి అన్నారు. అంతే నెక్స్ట్ డే వెళ్ళేసి ఇగో చూసారు కదా, ఇవి ఉసిరికాయలు పట్టుకొచ్చేసారనమాట. అయ్యో ఏంటి ఇన్ని తీసుకొచ్చారు అంటే పచ్చడి ఏమైనా చేస్తావేమో అని చెప్పి అన్నారు. యాక్చువల్లీ నేను ఎప్పుడు ఈ ఉసిరికాయ పచ్చడి అయితే పట్టలేదనమాట. కానీ అమ్మ ఒక అంటే నువ్వుపప్పు పచ్చిమిర్చితోటి ఉసిరికాయ పచ్చడి పడుతుందండి. నాకు చాలా నా ఫేవరెట్ అనమాట అదైతే. నేను వచ్చే ముందు కూడా పాపం పట్టించింది, కానీ నేను తెచ్చుకోలేకపోయాను. అందుకని సరే ఇది ట్రై చేద్దాము అనుకుంటున్నాను అనమాట. నా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంకట అయితే చూస్తున్నారు కదా, ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేస్తున్నారు అనమాట. సో ఈ పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, కంప్లీట్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నానో, ఎలా చేస్తున్నానో అయితే మీతో షేర్ చేసుకుంటానండి ఈ వీడియోలో. సో వెంకట అయితే ఆ కాయల్ని ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టమన్నాను, తనైతే కట్ చేసి ఇస్తున్నారనమాట. అలాగే ఈ పచ్చడిలోకి కావాల్సింది పచ్చిమిర్చి అన్నమాట. సో పచ్చిమిరపకాయలు వేసి చేస్తాము. సో మనకి ఈ పచ్చడి తినేటప్పుడు ఉసిరికాయ ముక్క ఎలా ఉంటుందో అలాగే మిర్చి కూడా హ్యాపీగా మనము తినచ్చు అనమాట. చాలా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. సో ఇక ఇక్కడైతే పెద్ద పెద్ద మిర్చి, చిన్న మిర్చి కలిపి తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే పెద్ద మిరపకాయలు అయితే మనం తినడానికి బాగుంటాయి, కారం కోసమని చిన్న మిరపకాయలు అనమాట. సో ఇలాగా ఇలా మిక్స్ చేశాను. మీరు ఇలా చేయక్కర్లేదు, మీకు ఏది దొరికితే అదే వేసుకోవచ్చు, అకార్డింగ్ టు మీ కారం అనమాట. ఎంత కారం తినగలుగుతారో అట్లా అది చూసి వేసుకోండి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి రెండు రకాలు వేస్తున్నాను అనమాట, పెద్దవి కూడా ముక్కల్లా కనిపిస్తాయి అని చెప్పేసి. సో దీని గురించి పర్టికులర్గా మీరైతే షాపింగ్ ఏం చేయక్కర్లేదు. ఇప్పుడైతే వాటిని నీట్గా కడిగేసి తుడిచేసానండి టిష్యూ పేపర్ తోటి, వాటర్ ఏం లేకుండా. అయితే డ్రై పాన్ మీద ఒక స్పూన్ తోటి మెంతులు అయితే వేపిస్తున్నాను.
అలాగే 2 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేస్తున్నానండి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఆవాలు కూడా వేసాను. వాటిని కూడా డ్రై రోస్ట్ చేసేస్తున్నాను. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోవాలన్నమాట. నేను పచ్చిమిరపకాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఈ సైజ్ అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఏంటంటే మనకి తినడానికి బాగుంటాయి. ఆవాలు మెంతులు అయిపోయిన తర్వాత నువ్వుపప్పు కూడా వన్ గ్లాస్ తీసుకున్నాను అనమాట. ఇది స్మాల్ గ్లాసు, టీ గ్లాసు తీసుకున్నానండి. వీటిని కూడా డ్రై రోస్ట్ చేస్తున్నాను. సో నువ్వుపప్పు చక్కగా వేగిన తర్వాత వాటిని కూడా నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కడాయిలో 1 కప్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఉసిరికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అందులో వేసేసాను అనమాట. సో ఇవైతే లైట్గా కుక్ అవనివ్వాలండి. సో కొంచెం తేమ ఉంటుంది కదండి, ఆ తేమ అంతా కూడా డ్రై అయిపోయే వరకు కొంచెం మనము దాన్ని ఆయిల్లో కుక్ చేస్తామన్నమాట. సో ఇలా ఉసిరికాయలని ఒక దెబ్బ అయితే మనము వేయించాల్సి ఉంటుంది ఆయిల్లో. ఇంకా వేగాయి, ముక్క మెత్తబడింది అనుకున్నాక మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసేయాలన్నమాట. సో ఇవి కూడా చక్కగా కుక్ అయిపోవాలండి. ఆ పచ్చిదనం అంతా పోయి చక్కగా ఆయిల్లో కుక్ అవ్వాలి. అలా అని బాగా మాడిపోక్కర్లేదు. సో అంటే వాటర్ ఏవైతే ఉందో వాటర్ లేకుండా కొంచెం ఎవాపరేట్ అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. సో కొంచెం ఆ వాటర్ అంతా డ్రై అయ్యి మనకి మిర్చి మీద పైన చిన్న చిన్న బబుల్స్లా వస్తాయి కదా, అట్లా వచ్చినప్పుడు మనకు తెలిసిపోతుంది. సో అప్పుడు మనం ఇంకా మంట తగ్గించుకోవాలన్నమాట. మంట తగ్గించుకున్న తర్వాత మనము ఇప్పుడు ఇంకా దాంట్లోనే సాల్ట్, మనం ఎంత సాల్ట్ పడుతుందో సో దాన్ని బట్టి నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేసానండి. సో అలాగే నువ్వు పప్పు ఉంది కదా, నువ్వు పొడి చేసుకున్నాం కదా, ఆ నువ్వు పొడి కూడా దాంట్లో వేసేసి ఒక మిక్స్ ఇచ్చేసాను అనమాట. సో ఇప్పుడు ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం లేదనమాట, మరీ ఎక్కువగా డ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ పచ్చిదనం పోయి కొంచెం కుక్ అయితే సరిపోతుంది. అది కుక్ అవ్వగానే లాస్ట్లో ఈ ఆవు పిండి మెంతిపిండి ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసేసానండి. దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను అనమాట. సో అన్నీ కలిపేస్తే జస్ట్ అయిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. నువ్వు పప్పు వేసిన తర్వాత జస్ట్ ఒక్క 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇక లాస్ట్లో దింపేసే ముందు నేను ఒక హాఫ్ కప్పు, అంటే నేను మెజర్మెంట్ ఏదైతే తీసుకున్నానో నువ్వు పొడికి, సో దాంట్లో ఒక హాఫ్ కప్పు నిమ్మకాయ రసం అయితే వేసాను అనమాట. సో నిమ్మరసం వేసిన తర్వాత ఒక్కసారి ఒక్క పొంగు రానిచ్చి సో కట్టేయడమేనండి, జస్ట్ అంతే అయిపోతుంది. సో ఇంకా పచ్చడి చల్లగా అయిపోగానే మీరు ఏదైనా గ్లాస్ కంటైనర్లో షిఫ్ట్ చేసుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చండి. దీన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. అండ్ ఇది బయట ఉన్నట్లయితే ఎక్కువ రోజులు ఉండదండి, ఒక 3 మంత్స్ అట్లా ఉంటుందన్నమాట బయట. అంటే క్వాంటిటీని బట్టి మనం ఎక్కువ క్వాంటిటీ పెట్టుకోలేదంటే బయట ఉంచేసుకుని వాడేసుకోవచ్చు. లేదు కొంచెం ఎక్కువ ఉంది అనిపిస్తే మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి బెటర్. అయితే నేనైతే ఫ్రిడ్జ్లో పెడతాను, కొంచెం అయితే బయట పెట్టుకుంటాను. సో అలాగైతే మీకు ఎన్ని రోజులైనా ఉంటుందన్నమాట. కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి, బిలీవ్ మీ, ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే నాకైతే బాగా నచ్చుతుంది, పుల్ల పుల్లగా. సో మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఉసిరికాయ రోజు తిన్నా మంచిదే కదా.
ఈరోజు అయితే పాలకూర పప్పు చేశానండి. సో అలాగే మనము కొత్తగా పట్టుకున్న ఉసిరికాయ పచ్చడి కూడా సో ఫస్ట్ టైం వేడి వేడి అన్నంలో టేస్ట్ చేయబోతున్నారు అనమాట. సో చూసారు కదండి, సో డెఫినెట్గా అయితే ట్రై చేయండి. అలాగే పప్పులోకి నంచుకోవడం కోసం అని చెప్పేసి మురుకులు అయితే పెట్టుకున్నాను అనమాట. నాకైతే ఇలాగ ఏదో ఒకటి వడియాలు అవి పెట్టుకోవడం అలవాటు. సో ఇవైతే బయట నుంచి తెచ్చినవేనండి, ఇంట్లో చేసినవైతే కాదు. అండ్ మీకు గుర్తుందో లేదో లాస్ట్ టైం ఒకసారి మనము పుదీనా పెట్టుకున్నాం కదా వాటర్ బాటిల్లో, వేస్ట్ బాటిల్లో అయితే కొంచెం వాటర్ వేసి ఆ పుదీనా ఒలిచేసిన తర్వాత కాడలు అయితే పెట్టానండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో ఆ వేర్లు చూడండి, అయితే బాటిల్ నిండా ఫుల్గా అయిపోయినాయి అనమాట. సో మొక్క కూడా చాలా బుషీగా వచ్చింది, చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీ అనమాట. ఏముందిలేండి, అలా కొన్ని కొన్ని చిన్న చిన్నవైనా సరే మనకి చాలా హ్యాపీ ఇస్తాయి కదా. మస్కట్లో ఉన్నప్పుడు మా కిచెన్లో నేను మనీ ప్లాంట్ పెట్టుకున్నాను అనమాట. సో రోజు చూసుకునేదాన్ని, వీడియోలో కూడా ఎప్పుడు పెడుతూ ఉండేదాన్ని. సో ఇప్పుడైతే పుదీనా అనమాట. కాకపోతే ఇంక ఈ రోజు అయితే తీసేస్తున్నానండి, ఎందుకంటే కింద వేర్లు బాగా వచ్చేసాయి. అండ్ ఆకులు కూడా లీవ్స్ కూడా చూస్తారు కదా, ఇక్కడ కొంచెం కొంచెం డార్క్గా అవుతున్నాయి అనమాట. ఇంకా అయిపోయింది, ఇంకా మనము క్రాప్కి వచ్చింది అనమాట అది, అందుకని అయితే ఈరోజు తీసేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా వేర్లు అయితే ఫుల్గా వచ్చేసాయండి. బాటిల్ మూత నుంచి బయటికి రావట్లేదు, చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ రూట్స్ కూడా ఏంటి అంటే నల్లగా అయిపోతున్నాయి అనమాట. సో that వాటి లైఫ్ స్పాన్ అయిపోయినట్టుంది, ఇంకా అవి ఉండవు కావచ్చు. సో అందుకని ఇంకా తీసేస్తున్నాను మొత్తంగా. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి, మన చేతులతో చిన్న కొత్తిమీర ఆకులు వచ్చిన హ్యాపీ ఫీలింగ్ వస్తుంది కదా. సో ఇప్పుడైతే నేను ఆ స్టేట్లో ఉన్నాను అనమాట. ఇంకా పుదీనా ఆకులు అవన్నీ అయితే సెపరేట్ చేస్తున్నానండి. ఆ కాడలు ఉన్నాయి కదా, పాతవి నల్లబడినవి కాకుండా కొత్తవి ఫ్రెష్ పెడుతున్నాను. బట్ అవైతే సన్నగా ఉన్నాయన్నమాట. మేబీ వస్తాయో రావా అని డౌటే నాకు, ఎందుకంటే అవి అంత స్ట్రాంగ్గా లేవు. ఎప్పుడైనా పుదీనా ఎట్లా పెట్టాలంటే కాడలు స్టెమ్స్ ఏవైతే ఉంటాయో అవి కొంచెం మందంగా ఉండాలి. అంటే ముదురు కాడలు అయితే తొందరగా మళ్ళీ లీవ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లేత కాడలకైతే కష్టమే అనమాట, రావు. సో ఇప్పుడైతే ఏంటంటే కొత్తవి అన్నీ సన్నగా ఉన్నాయి, పాతవేమో నల్లబడిపోయినాయి. సో మళ్ళీ ఒకసారి అయితే పెట్టి చూస్తానండి, బట్ I'm not sure ఈసారి వస్తాయి అని చెప్పి అనుకోవట్లేదు. అలాగే నేను ఎక్కువగా బిర్యానీలు అవి పెద్దగా ప్రిఫర్ చేయనండి. So as you know, so మనము ఎక్కువ సింపుల్ కార్బ్స్ అనేవి తగ్గించాలి కాబట్టి బిర్యానీ ఏంటంటే కంప్లీట్గా అది ఎక్కువ మనం రైస్ ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది. సో కాబట్టి తక్కువ చేస్తూ ఉంటాను అనమాట. సో పుదీనా ఎక్కువగా దాంట్లోకి ఎక్కువ వాడుతూ ఉంటాం కదా. సో అప్పటి వరకు అంటే ఎప్పుడో 15 రోజులకు ఒకసారి చేసే బిర్యానీ కోసం ఆకులు అవి నిల్వ ఉండవు కదా, సో పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి సో నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు చక్కగా ఆకులన్నీ ఒలిచేసి సో వాటిని అయితే మిక్స్ చేసేసి ఐస్ క్యూబ్స్లో వేసి పెట్టాలి అనేది ఇప్పుడు ప్లాన్ అనమాట. కొంచెం వాటర్ అయితే వేసి వాటిని మిక్స్ చేసేసానండి. వాటిని అయితే ఇప్పుడు నా దగ్గర ఐస్ క్యూబ్ ట్రే ఏదైతే ఉందో దాంట్లో వేసాను అనమాట. సో ఇంతవరకే వచ్చింది. అలాగే కొత్తిమీర అండి, ఇది కూడా తెచ్చి చాలా రోజులైంది, ఆల్మోస్ట్ ఒక 20 డేస్ అయ్యి ఉంటుంది అనమాట. ఏంటంటే మనకి ఇండియన్ స్టోర్లో కొన్నప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీనే ఇస్తారనమాట, మనం అంతా వాడలేము కదా. సో ఈలోగా అది పాడవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే చాలా రోజులు అని చెప్పాం కదా, 20 డేస్. నేను కొత్తిమీర అయితే బాగానే వాడేస్తాను అనమాట, అన్నింటిలోనే వేసేస్తూ ఉంటాను. లీఫ్ వెజిటబుల్ కూడా మనం తినడానికి మనకి ఇష్టమైన ఫ్లేవర్ ఉంటుంది కదా, అందుకనమాట. సో ఇలా పేపర్ బ్యాగ్లో పెట్టేసి పెడతాను. పేపర్ బ్యాగ్స్ లేవు అనుకుంటే న్యూస్ పేపర్లో అయినా చుట్టు పెడుతూ ఉంటాను అనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంకా ఆల్మోస్ట్ వాటికి జీవం అయిపోయింది అనమాట, పడిపోతున్నాయి పాపం. సో ఒక 15 డేస్ అట్లా బాగానే ఉంటాయండి, ఇంకా ఎక్కువ లాంగ్ టైం అయ్యేసరికి ఇట్లా అయిపోతాయి అనమాట. సో ఇంకేం చేస్తున్నానంటే ఈరోజు ఎలాగో పుదీనాని పేస్ట్ చేసేసాం కదా, జ్యూస్ చేసేసాం కదా, అట్లాగే వీటిని కూడా వేద్దాము, ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పేసి. సో వీటిని కూడా చక్కగా కడిగేసి చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసేసి ఇప్పుడైతే నేను వీటిని కూడా బ్లెండ్ చేసేసి ఆ ట్రే ఉంది కదా దాంట్లోనే వేసి పెట్టేస్తానండి. సో మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీలో మన దగ్గర పుదీనాలు కొత్తిమీరలు లేని టైంలో యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అనేసి. బట్ ఫ్రాంక్లీ చెప్తానండి, ఏదైనా సరే నేను బాగుంటే బాగుంది <laughs> లేకపోతే లేదు అని చెప్పేస్తాను. సో ఇవి మిక్స్ చేసినప్పుడు మనం ఇలా బ్లెండ్ చేసినప్పుడు కొంచెం ఆ పచ్చి వాసన అనేది, అంటే మనము లీవ్స్ ఫ్రెష్ లీవ్స్ యూజ్ చేస్తున్నంత ఫ్లేవర్ అయితే ఉండదు, ఇది కొంచెం పచ్చడి చేసిన వాసన వస్తుంది అనమాట. బట్ ఎనీహో ఏమీ లేకపోవడం కంటే ఏదో ఒకటి ఉండడం బెటర్ కాబట్టి ఈ పద్ధతి అనమాట. సో లేదు మనకి చక్కగా ఫ్రెష్ది మనం స్టోర్ చేసుకోగలం అనుకుంటే అదే బెస్ట్ ఆప్షన్.
సో ఫ్రీజర్లో పెట్టి తీసిన తర్వాత క్యూబ్స్లో అయిపోతాయి కదండి. సో ఇదో చూస్తున్నారు కదా, ఎక్కువ అయితే అవ్వలేదు అనమాట, ఒక ట్రే అయితే అయినాయి. సో వీటిని అయితే తీసేసి ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా జిప్ లాక్ బ్యాగ్లో వేసేసి మళ్ళీ ఫ్రీజర్లో పెట్టేస్తానండి.
సో ఇప్పుడైతే రెండు కలిసే ఉన్నాయండి. పుదీనా అయితే లైట్ కలర్లో ఉంది అండ్ కొత్తిమీర అయితే కొంచెం డార్క్ కలర్లో ఉంది అనమాట. సో ఇవే నాకు ఐడెంటిఫికేషన్ మార్క్స్.
సో మళ్ళీ మిక్స్ అయిపోతుంటాయి కదా, ఏదైతే తెలియకుండా ఉంటుంది అని చెప్పేసి ఫ్రీజర్లో పెట్టేస్తున్నాను. ప్రస్తుతానికి అయితే నేను ఫ్రెష్గా మళ్ళీ కొత్తిమీర అయితే తెచ్చుకున్నాను అనమాట. సో ఇప్పుడప్పుడే వీటిని అయితే వాడను. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఫ్రెండ్స్ అయితే అడిగారండి లాస్ట్ టైము ఆ దోశ అని చెప్పాను కదా, అది పెసరట్టు కాదు దోశ అని చెప్పాను కదా, సో దాని రెసిపీ ఏది అని అంటే చూపిస్తా అన్నారు, చూపించలేదు అని అయితే మన ఫ్రెండ్స్ అడిగారు. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఏ టైంలో అయినా మీరు వేసేసుకోవచ్చు అనమాట. టిఫిన్కి అయ్యో ఏం లేవే, పిండి లేదే, ఏం చేయాలి అని చెప్పేసి మీరు అస్సలు టెన్షన్ పడక్కర్లేదు అనమాట. చాలా ఈజీ రెసిపీ. సో డెఫినెట్గా ట్రై చేయండి and good for health also, ఎందుకంటే నా కాన్సెప్ట్స్ అన్నీ కొంచెం హెల్త్ చుట్టూనే ఉంటాయి కాబట్టి. అండ్ ఇక్కడైతే నేను మసూర్ దాల్ ఉంటుంది కదండి, ఎర్ర కందిపప్పు, సో దాన్ని అయితే 1 కప్ తీసుకున్నాను. అలాగే ఓట్స్ కూడా 1 కప్ తీసుకున్నాను అనమాట. అంటే మా ఇద్దరి కోసమే నేను ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి. అండ్ ఇవి అయితే చక్కగా కడిగేసి నానబెట్టేసానండి. అండ్ రెండు కూడా 10 minutes, 10 to 15 minutes అట్లా నానబెట్టినా సరిపోతుంది. లేదు చక్కగా మీకు టైం ఉంది అనుకుంటే మాత్రం ఎక్కువసేపు నానబెట్టుకోండి. పప్పులు లాంటివి ఎప్పుడు కూడా మనం ఎంత ఎక్కువసేపు నానబెడితే అంత బెటర్ అనమాట. సో కాబట్టి మీకు టైం ఉంటే ముందే నానబెట్టుకోండి, లేదు ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు ఇంకా మనం ఏం చేయలేము కదండి. సో అప్పుడైతే కొంచెం చక్కగా కడిగేసేసి
ఒక 5-10 మినిట్స్ టైం ఇచ్చి తర్వాత ఇగో ఇలా చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను కందిపప్పు మిక్సీ జార్లో వేసేస్తున్నాను. అది వేసుకున్న తర్వాత ఓట్స్ కూడా నానబెట్టి పెట్టాను కదా, ఓట్స్ కూడా కంపల్సరీ మీరు యూసేజ్ కంటే ముందు ఒక 10-15 మినిట్స్ దానికి టైం ఇవ్వండి, నానిన తర్వాతే వాడండి. సో ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఈ నానిన తర్వాత కొంచెం కడిగేసానండి. సో కడిగిన తర్వాత అంటే మనం రిన్సింగ్ చేయాలి, ట్యాప్ కింద పెట్టి మనం జాలి లాంటి దాంట్లో వేసుకున్నట్లయితే పైన ఉండే స్టార్చ్ లాంటిది అంతా పోతుంది అనమాట. సో కాబట్టి వీలైతే అట్లా చేయండి. మిక్సీ పట్టేసిన తర్వాత అది కొంచెం పేస్ట్లో అవుతుంది కదా, పేస్ట్ అయిన తర్వాత నేను దాంట్లో ఇప్పుడు పాలక్ వేస్తున్నాను అనమాట. సో ముందే అయితే వేసుకోవచ్చు, నాదైతే చిన్న జార్ అనమాట, అందుకోసం అని చెప్పి. సో క్వాంటిటీ ఎక్కువైతే సరిగ్గా తిరగదని చెప్పేసి నేను తర్వాత వేస్తున్నాను అనమాట. గుప్పుడైతే వేస్తున్నాను, దాని క్వాంటిటీ తగ్గట్టుగా మీరు మీ ఇష్టం అండి, ఎంత క్వాంటిటీ వేయాలనేది మీరు చూసుకొని వేసుకోండి, నో ప్రాబ్లం, ఏం పర్లేదు. అండ్ అలాగే దాంతోపాటు 2 పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, జీలకర్ర ఇవి కూడా దాంట్లో వేసేసి మిక్సీ పట్టేసానండి. సో అవి కూడా చక్కగా కలిపేసి మిక్సీ పట్టేసాను. చూసారా, ఆ పింక్ కలర్ కాస్త ఇప్పుడైతే గ్రీన్ కలర్లోకి టర్న్ అయిపోయింది. సో చాలా అంటే చాలా టేస్ట్ బాగుందండి. ఫస్ట్ థింగ్ టేస్ట్ బాగుంది, అందువల్లే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. అండ్ తొందరగా అయిపోతుంది కదా, మన టిఫిన్స్ కోసం పరిగెత్తే పని, ముందు రోజు ప్రిపేర్ చేసుకునే పని ఏమి ఉండదు. సో జస్ట్ మన టైం ఉంటే కొంచెం పప్పు నానబెట్టుకోవడమే అనమాట. దాంతోపాటు ఇప్పుడైతే నేను పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట. సో పల్లీ చట్నీ కోసము పల్లీలు అయితే తీసుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే పని కొంచెం తొందరగా ఈజీగా అయిపోవాలంటే కొన్ని అయితే రెడీ చేసుకోవాలి కదా, దాంట్లో పల్లీలు ఒకటి అనమాట. పల్లీలు ఆ రోస్టింగ్ టైం పడుతుంది కాబట్టి నేనైతే తెప్పించి ఒక హాఫ్ కేజీ అట్లా ముందే డ్రై చేసి పెట్టేసుకుంటానండి. ఒకవేళ ఎప్పుడైనా మనకి ఆకలి అనిపించినా, ఏమైనా తినాలి స్నాక్స్ లాంటివి అనిపించినప్పుడు కూడా ఒకప్పుడు పల్లీలు తీసుకొని తినచ్చు అనమాట హ్యాపీగా. అందుకని ముందే నేను వాటిని రోస్ట్ చేసి పెట్టేస్తాను. దాంతోపాటు ఇక్కడ చూస్తున్నారు కదండి, టమాటా, ఎండుమిర్చి, దాంట్లోనే 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసాను అనమాట. కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది. దాంతోపాటు కొంచెం చింతపండు, అంటే మన టేస్ట్కి తగ్గట్టు చింతపండు స్కిప్ చేయొచ్చండి, ప్రతిసారి వాడాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. సో కొంచెం కమ్మగా తినేవాళ్ళు చింతపండు అవాయిడ్ చేయొచ్చు, లేదంటే కొంచెం మాకు అన్నీ కావాలి మంచి టేస్ట్లో ఉండాలి అంటే కొంచెం అయితే ఒక చింతపండు రెబ్బ అయితే వేయండి, ఎందుకంటే ఆల్రెడీ టమాటాస్ వేసాం కదా. సో అలాగా పల్లీ చట్నీ అయితే చేసేస్తున్నాను అనమాట. దాని కాంబినేషన్లోకి మన దోశ బ్యాటర్ ఉంది కదండి, దాంట్లో కొంచెం సాల్ట్ అయితే మిక్స్ చేశాను అనమాట. సో దోశలు కూడా చక్కగా వస్తాయండి. కాకపోతే నా దగ్గర పానం లేదు కదా, ఆల్రెడీ పాన్ ఉంది చిన్న సైజు, అన్నిటికీ ఇదే అనమాట. పోపులు పెట్టడానికి ఇదే, దోశలు వేసుకోవడానికి ఇదే, ఏమైనా ఫ్రైలు చేసుకోవడానికి అన్నీ ఇదే వాడుతున్నాను. సో యాక్చువల్లీ పెనం కూడా కొని పెట్టానండి, రాలేదు కాకపోతే. సో ఇప్పుడైతే దీంట్లోనే వేస్తున్నాను అనమాట ఈ దోశ. చూడండి చక్కగా వస్తుంది. దోశ వేసిన తర్వాత కొంచెం బటర్ అప్లై చేశాను అనమాట. సో మీకు క్రిస్పీగా కావాలంటే కొంచెం సేపు రోస్ట్ చేయండి, లేదు మెత్తగా తింటాము అనుకుంటే కొంచెం మామూలుగా కుక్ అయిపోగానే తీసేసుకోవచ్చండి.
సో మన దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇది అయితే కాంబినేషన్ ఏ చట్నీ అయినా బాగానే ఉంటుందండి. దేంట్లో కొబ్బరి చట్నీ అయినా, టమాటా చట్నీ అయినా, ఏ చట్నీ అయినా బాగుంటుంది. కాకపోతే కొంచెం స్పైసీగా చేసుకోండి, సో that combination అదిరిపోద్ది. అండ్ ఇంకొకటి ఏంటంటే చూస్తున్నారు కదండి, సూపర్ హెల్తీ అనమాట. సో మీరుఅడిగిన instent పాలక్ దోశ రెసిపీ అయితే ఈ వీడియోలో పెట్టాను. మీరు ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. So that's all for today అండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. టేక్ కేర్ అండి. Bye bye.